Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే బిగ్ బాస్ హౌస్లో టాస్క్ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే అందరూ కిచెన్ దగ్గరికి వచ్చి అయితే ఇంకా స్నాక్స్ అయితే తింటూ ఉంటారు. అయితే ఇక్కడ కిచెన్లో అయితే దివ్య కుక్ చేస్తూ అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. అందరూ ఇంకా ప్లేట్ పట్టుకొని తింటూ ఉంటారు. అయితే ఇక్కడ తనుజ ఒక దగ్గర కూర్చుని తింటూ ఉంటే ఇంకా తనుజని చూసి కళ్యాణ్ అయితే తనుజ దగ్గరికి వస్తాడు. ఏంటి తనుజ నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, ఇదివరకులాగా నిన్ను గొడవ అయిన కాంచి నాకు దూరంగా ఉంటున్నావు, టాస్క్ వరకే నువ్వు నాతో మాట్లాడుతున్నావు కానీ టాస్క్ అయిపోయిన తర్వాత నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, ఏమైంది ఏంటి అంటూ ఇక్కడైతే కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు తనుజ. కానీ తనుజ అంటది నువ్వు ముందు తిను అప్పుడు తర్వాత మాట్లాడు అంటూ అంటది ఇక్కడ. కానీ కళ్యాణ్ మాత్రం అడుగుతూ ఉంటాడు తనుజని, ఏమి ఎందుకు మాట్లాడట్లేదు ఆ ఒక్క చెప్పు అంటాడు. అలాగే మరొక వైపు ఇక్కడ ఇమాన్యుయల్ అయితే నేను ఈ పని చేయలేను, నేను కంటెండర్గా నేను ఉండలేను, నా వల్ల కాదు అంటూ ఇక్కడ కొంచెం చిరాకు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇమాన్యుయల్. ఇంకా మరొక వైపు ఇంకా తనుజ అయితే అక్కడి నుంచి వచ్చి వేరే ప్లేస్లో కూర్చుని మళ్ళీ ఇక్కడ నిఖిల్తో మాట్లాడుతూ తింటూ ఉంటుంది ఇంకా లైవ్లో. ఇక్కడ ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో టాస్క్ అయిన తర్వాత ఇంకా అందరూ కూడా కూర్చొని అయితే ఏదో ఒకటి తింటూ ఉంటున్నారు.